ఇన్ని అవర్స్ మేము అక్కడ గొడ్డులా కష్టపడి ఇక్కడికి వచ్చేసి తినేసి ఫ్రెష్ అయినప్పటికీ 9 అవుతుంటే ఇండియాలో పనిచేసే వాళ్ళకి ఇండియాలో ఉండి వాళ్ళు ఏదేదో అనుకుంటారు, రష్యా వెళ్తున్నాడు మంచిగా చేస్తున్నాడు ఎంజాయ్ చేస్తాడు అనుకుంటారు. బొంగు ఏం లేదు ఇక్కడ ఎంజాయ్. ఇదే మా లైఫ్ స్టైల్. ఇదే 5:15, 5కి ఒకసారి, 5:15కి ఒకసారి, 5:30కు ఒకసారి, మొత్తం 3 అలారంలు. ఎందుకంటే మేము 6 కల్లా మేము అక్కడ బస్ స్టాప్లో ఉండాలి. మాకు సైడ్కి వెళ్ళడానికి అంటే మేము వర్క్ చేసే లొకేషన్కి బస్సులు రెడీగా ఉంటాయి అన్నమాట. మేము ఇది స్నానాలు చేసుకున్నాం కదా, సెన్సార్ వాటర్ రావట్లేదంట. Hi hello, welcome to GV Russia vlogs. నేను మీ గుణవర్ధన్ని. ఈరోజు ఏంటి ఎప్పుడులాగా అవుట్డోర్ కాకుండా ఈరోజు ఏంటి ఎలాగ ప్లాన్ చేస్తాం అనుకుంటున్నారా? ఎప్పుడు కూడా మనం అవుట్డోర్ చేసేవాళ్ళం, బట్ ఇప్పుడు ఇండోర్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రష్యా జాబ్ స్టైల్, తర్వాత మా లివింగ్ స్టైల్ ఏంటి అనేది మీ అందరికీ చూపించబోతున్నాను. So get ready. నేను ఈ వీడియో చేయడానికి ఒక పర్టికులర్ రీజన్ ఉందండి. అది ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, నేను రష్యా రాకముందు ఇండియాలో కొన్ని వీడియోస్ చేశాను. నేను ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేశాను అనేది, తర్వాత ఇంటర్వ్యూ ఎక్కడ అయ్యింది ఏంటి అనేది, ఎలా సెలెక్ట్ అయ్యాను, తర్వాత నాకు వచ్చిన వీసా ప్రాసెస్ ఏంటి, ఎన్ని రోజులకి వచ్చింది, అవన్నీ నేను పెట్టాను. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, రష్యా వచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది, ఎస్ అరౌండ్ 2 మంత్స్ అవుతుంది.
నప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
కోసం రష్యా రావద్దు అని చెప్పేసి ముందు ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అందరి దగ్గర. అండ్ సో కొంతమంది ఏంటంటే కామెంట్స్లో పెట్టారు ఏంటంటే, బ్రదర్ ప్రతి ఒక్క దగ్గర మంచి ఉంటుంది చెడు ఉంటుంది. అండ్ ఇంకొంతమంది పెట్టారు సండే వస్తే ఫుల్ డ్రింక్ చేసి పడుకోవచ్చు అని చెప్పేసి. సో వాళ్ళందరికీ ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళందరికీ ఫుల్ క్లారిటీగా వచ్చేస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత. సో మేము ఇక్కడ ఏంటి అంటే మా యొక్క జాబ్ స్టైల్ మీకు చెప్తాను. అసలు ఇది మాకు ప్రతిరోజు అసలు టైమింగ్స్ ఏంటి, మీ లంచ్ టైం ఏంటి, తర్వాత మేము వచ్చిన తర్వాత మాకు ఇక్కడ మేము ఎలా ఉంటున్నాం అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మాకు డైలీ మా రొటీన్ లైఫ్ ఏంటంటే ఇక్కడ రష్యాలోనే మేము జాబ్ కోసం వచ్చిన వాళ్ళందరిలోనే మాకు ఎర్లీ మార్నింగ్ మేము అలారం పెట్టేది 5కి ఒకసారి, తర్వాత 5:15, 5కి ఒకసారి, 5:15కి ఒకసారి, 5:30కు ఒకసారి, మొత్తం 3 అలారంలు. ఎందుకంటే మేము 6 కల్లా మేము అక్కడ బస్ స్టాప్లో ఉండాలి. మాకు సైడ్కి వెళ్ళడానికి అంటే మేము వర్క్ చేసే లొకేషన్కి బస్సులు రెడీగా ఉంటాయి అన్నమాట. మేము 6 కల్లా అక్కడ ఉండాలి. సో మేము లెగాల్సింది 5కి. 5కి లెగాలంటే ఇప్పుడు వీడియో తీస్తున్నాడు అతను శివ అనమాట, అతను కరిగి శివ అని. అతను పెడతాడు 5కి అలారం పెడతాడు, 5:15కి అలారం పెడతాడు, 5:30కి పెడతాడు. ఫైనల్గా లెగిసేది 5:45కి. నేనైతే 5:30కి లెగిస్తాను. <laughs> అయితే సో అట్లీస్ట్ ఒక 5:30కి అనుకోండి, 6:30, 5:30కి లెగిసి 5:30కి లెగుస్తామా, అక్కడికి వెళ్ళిన తర్వాత బాత్రూమ్ ఖాళీ ఉండదు. మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చూపిస్తాను బాత్రూమ్ ఎక్కడ అవన్నీ. సో బాత్రూమ్ డ్యూటీ స్టార్ట్ అయ్యేది 7కి స్టార్ట్ అవుతుంది. 7 to 11, 11 వరకు మాకు డ్యూటీ. 11 to 12 1 hour మాకు లంచ్ బ్రేక్. లంచ్ బ్రేక్ తర్వాత మళ్ళీ మాకు డ్యూటీ ఎండ్ అయ్యేది 6కి ఎండ్ అవుతుందండి. ఈవినింగ్ మీ ఉన్న వర్క్ లొకేషన్ నుండి గేట్ దగ్గరికి వెళ్ళినప్పటికీ 6:30, 6:15, 6:20 అయిపోతుంది. అండ్ అక్కడ మేము బయటకు వచ్చినప్పటికీ పెద్ద లైన్ ఉంటుందండి. మొత్తం కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, మన ఇండియా అందరు కలిసి ఒక కిలోమీటర్ ఉండదు కానీ ఒక హాఫ్ కిలోమీటర్ అంత లైన్ ఉంటుంది. ఆ లైన్ కంప్లీట్ అవ్వడానికి అదో అరగంట. అంటే బస్సు స్టార్ట్ అయ్యేది పాతక్కువ 7, పాతక్కువ 7కి స్టార్ట్ అవుతే హాఫ్ అన్ అవర్ జర్నీ. ఎక్కడి నుంచి మేము పనిచేసే సైట్ నుంచి కరెక్ట్గా మా క్యాంప్ వచ్చినప్పటికి ఎగ్జాక్ట్ హాఫ్ అన్ అవర్. ఈ అరగంట జర్నీ తర్వాత అరగంట జర్నీ అంటే 7:15 అవుతుంది. పాతకు 7కి బస్ స్టార్ట్ అవుతుంది, 7:15 వరకు అవుతుంది. 7:15 మేము దిగిన తర్వాత వెంటనే అక్కడ ఇంకా యూనిఫామ్ తోనే, ఇంకా షూ ఏం తీయం, యూనిఫామ్ తీయం, ఇంకా డైరెక్ట్ గా అక్కడ బస్ దగ్గర నుండి డైరెక్ట్ గా మెస్కి వెళ్ళిపోతాం తినడానికి. ఎందుకంటే 8, 8:30 కల్లా మెస్ క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ జాబ్ లైఫ్ మేము ఏం పని చేస్తాను కంపెనీలో అని చెప్తున్నాను, మరి మిగతా కంపెనీలో ఏమో తెలియదు టైమింగ్స్ ఏంటి అనేది. ఇక్కడ నైట్ అయితే 8, 8:30 కల్లా క్లోజ్ చేస్తారు, తర్వాత వెళ్తే ఇంకా ఉండదు. సో అందుకే మేము బస్ దిగిన వెంటనే ఇంకా ఫ్రెష్ అవ్వకుండానే మేము వెంటనే వెళ్ళి మెస్లోకి వెళ్ళి తినేస్తాం అనమాట. సరే 7:15కి వెళ్ళి మెస్లో తిని మీ రూమ్కి వచ్చినప్పటికీ పాతక్కువ 8 అవుతుంది. పాతక్కువ 8, 7:30 అనుకోండి, 7:30 అవుతుంది. సరే ఇంకా 7:30కి రూమ్కి వచ్చిన తర్వాత ఇంకా మేము ఏం చేస్తాం, మా మాసిపోయిన బట్టలు ఉతకడానికి అక్కడ వాషింగ్ మెషిన్ దగ్గరికి వెళ్తే అదో లైన్. ఆ వాషింగ్ మెషిన్ ఖాళీ ఉండదు. దానికి ఒక అరగంట వెయిట్ చేయాలి వాషింగ్ మెషిన్లో బట్టలు వేయడానికి, అదొక అరగంట అంటే 8 అవుతుంది. సర్లే ఇంకా ఇంకా ఇంకేం చేస్తామని చెప్పేసి వాషింగ్ మెషిన్ దగ్గరికి వెళ్తే అది అయిపోయినంత వరకు వెయిట్ చేసి ఇంకా వాషింగ్ మెషిన్లో బట్టలు వేసిన తర్వాత దానికి ఒక 40 1 అవర్ మనం టైమింగ్ పెడతాం, అది 1 అవర్. అంటే టోటల్గా మేము డ్యూటీ ఉండి వచ్చి ఇంకా మేము ఫ్రెష్ అయ్యి ఫ్రీ అవ్వడానికి మాకు 9, నైట్ 9 అవుతుంది. సో ఇవన్నీ చాలా మందికి తెలియదు. ఇండియాలోని ఫ్యామిలీ ఫ్రెండ్స్ చెప్తుంటారు మాకు అసలు మర్చిపోయావు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అంటారు. ఇది మా పరిస్థితి. మేము ఉదయం లెగిసేది 5కి లెగుస్తాం. 5కి లెగిసి మళ్ళీ రాత్రి మా పర్సనల్ పనులు, తినడం, ఫ్రెష్ అయ్యి అన్నీ అయినప్పటికీ 9 అవుతుంది. సో 5 నుండి 9 ఎన్ని అవర్స్ మీరే లెక్క పెట్టుకోండి కావాలంటే, నేను చెప్పను. ఇన్ని అవర్స్ మేము అక్కడ గొడ్డులా కష్టపడి ఇక్కడికి వచ్చేసి తినేసి ఫ్రెష్ అయినప్పటికీ 9 అవుతుంటే ఇండియాలో పనిచేసే వాళ్ళకి ఇండియాలో ఉండి వాళ్ళు ఏదేదో అనుకుంటారు, రష్యా వెళ్తున్నాడు మంచిగా చేస్తున్నాడు ఎంజాయ్ చేస్తున్నాడు అనుకుంటారు. బొంగు ఏం లేదు ఇక్కడ ఎంజాయ్. ఇదే మా లైఫ్ స్టైల్, ఇదే మేము ఉండేది. కానీ చూడండి, ఇగో ఇదే నా రూము, మొత్తం 4 బెడ్స్.
నేను ఉండే రూమ్ ఇదే. ఇదిగో ఇది నా బెడ్, ఇది నా రూమ్మేట్ బెడ్ కింద, అది ఇంకో బెడ్, ఇది ఇంకో బెడ్. మా రూమ్ లోనే మొత్తం నలుగురు ఉంటాం. ప్రతి రూమ్ లో నలుగురు ఉంటారు. మా నలుగురికి రెండు కబోర్డులు, రెండు వుడెన్ కబోర్డులు ఇస్తారు. ఇదో వుడెన్ కబోర్డ్, ఇదో వుడెన్ కబోర్డ్. అంటే ఒక వుడెన్ కబోర్డ్ ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రతి రూమ్ లోనే ఒక హీటర్ ఉంటది, ఒక ఏసీ ఉంటది. ఎక్కువ చలేసినప్పుడు హీటర్ ఆన్ చేస్తాం, లేదు ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఏసీ ఆన్ చేస్తాం, అందరికీ తెలిసిందే. సో ఇది మా రూమ్ అన్నమాట. ఇది మామూలుగా డైలీ యూజ్ చేసే థింగ్స్ ఏమైనా మనం షూస్ కానీ చెప్పల్స్ కానీ ఏమైనా వాళ్ళు పెట్టుకోవచ్చు ఇలాగా. సో ఇది ఇస్తారు ఇలాంటివి. సో ఇప్పుడు మీకు నేను ఉండే బ్లాక్ టూర్ సరదాగా చూద్దాం పదండి. సో నేను ఉండే బ్లాక్ ఏంటంటే నేను ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాను. ఒక ఫ్లోర్ కి 40 రూమ్స్. సో గ్రౌండ్ ఫ్లోర్ లో 40 రూమ్స్ ఉంటాయి. ఒక్కొక్క రూమ్ కి 4 బెడ్స్, అంటే ఒక రూమ్ లో నలుగురే అలౌడ్, నలుగురు ఉండొచ్చు. సో 80 రూమ్లు, 80 రూమ్ ఒక బ్లాక్ కి మొత్తం 320 మంది, అంటే ఒక ఫ్లోర్ కి 160 మంది. సో 160 అంటే ఒక ఫ్లోర్, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఒక ఫ్లోర్ చూపిస్తాను, మేము ఉండే ఫ్లోర్ చూపిస్తాను. 160 మందికి ఫేస్ వాష్ రూమ్, తర్వాత హీటింగ్ రూమ్, తర్వాత ఇంకా బాత్రూమ్స్, ఇవన్నీ చూపిస్తాను రండి. ఇదే మా బ్లాక్. చెప్పాను కదా వాషింగ్ మెషిన్ కి క్యూలో ఉండాలని చెప్పేసి, అది చూడండి మొత్తం రెండు ఆన్ లో ఉన్నాయి, రెండు ఆన్ లో ఉన్నాయి. అది కూడా చూడండి, ఇంకెవరు బట్టలు పెట్టారు అంటే వెయిటింగ్ లిస్ట్ అనమాట. అక్కడ బట్టలు పెడితే ఇంకెవరు మళ్ళీ ఒక 2 అవర్స్ వరకు ఇంకా ఉండదు. సో ఇక కుదిరా 1 2 3 4 5 6 7 8 9 10 11 12, మొత్తం 12 బేసిన్స్ అనమాట. అంటే ఇక్కడ మార్నింగ్ మీరు లేచిన తర్వాత ఇక్కడ ఫేస్ వాష్ చేసుకోవడం కానీ, తర్వాత ఏమైనా తినేవి ఏమైనా కడుక్కోవడం కానీ అంతా ఇక్కడే చేసుకుంటాం మేము. ఈ ఒక బ్లాక్ అంటే 160 మంది, 160 మందికి మేము రెండు వాషింగ్ మిషన్లే ఉన్నాయి ఇక్కడ. ఇది చూపిస్తాను. ఇది స్నానాలు చేసుకునే గది. సెన్సార్ వాటర్ రావట్లేదంట. ఇది హీటింగ్ రూమ్. ఎందుకంటే మీ అందరికి తెలిసిందే కదా, రష్యాలోని మంచు పడుతుంటది, చాలా చల్లని వాతావరణం అని చెప్పేసి. సో మేము మంచులోని బట్టలన్నీ తడిసిపోయి వస్తాం. ఇది హీటింగ్ రూమ్. హీటింగ్ రూమ్లోని మా యొక్క యూనిఫామ్ కానీ, తర్వాత మేము వాష్ చేసిన బట్టలు కానీ అన్ని ఈ రూమ్లోనే పెట్టాలి. సో చూడండి మొత్తం షూస్, మేము వాడిన సేఫ్టీ షూస్, తర్వాత హీటింగ్ రూమ్, ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట మొత్తం. అంటే ఈ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు ఎవరైతే స్టే చేస్తున్నారో ఆ స్టే చేసిన వాళ్ళందరూ ఈ రూమ్లోనే పెట్టాలి. ఓకేనా? సరే పదండి. ఇప్పుడు సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాష్రూమ్స్, టాయిలెట్స్ అన్నమాట. టాయిలెట్స్లోని టిష్యూ పెద్ద ఇష్యూ. ఇదిగో చూపిస్తాను, ఇక్కడ టిష్యూలు పెడతారు, వాటర్ యూజ్ చేయకూడదు. టిష్యూ, ఇదిగో టిష్యూ చూసారుగా. ఇది రష్యాలో పరిస్థితి. ఇవన్నీ తెలియవు చాలా మందికి. ఈ రష్యా వెళ్ళిపోయారు, ఎంజాయ్ చేస్తున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు, ఇవే చూస్తారు చెప్తుంటారు. కానీ మా కష్టాలు ఎవరికి తెలియదు. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు నా channel name GV Russia vlog save అది డిలీట్ చేసి రష్యా కష్టాలు పార్ట్ 1 అని పెట్టుకోవాలనిపిస్తుంది. సో రెండు టాయిలెట్స్ ఉంటాయి, టాయిలెట్ 1, టాయిలెట్ 2, రెండు టాయిలెట్స్ ఉంటాయి. సో మన ఇండియన్ సంగతి తెలిసిందే కదా, కొద్దిగా మార్నింగ్ టాయిలెట్ వస్తే టెక్నాలజీ వాడతారు. ఏంటంటే బాటిల్ పట్టుకొస్తారు, మామూలుగా డ్రింక్ బాటిల్ పట్టుకొని వచ్చి వాష్ చేసుకోవడానికి బాటిల్ పట్టుకొస్తారు. సో ఇది వీడియో ఎండ్ చేసే ముందు నా ముందు వీడియోలోనే ఎవరో ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారంటే అదే మంచి ఉంటాయి చెడు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, మా కంపెనీలో ఏది మంచి ఉంది ఏది చెడు ఉంది మీకే తెలుస్తుంది. ఇంకో విషయం నేను మెన్షన్ చేయడం మర్చిపోయాను. అదేంటంటే ముందు వీడియో అప్లోడ్ చేశాను కదా, దాంట్లోనే ఒక బ్రదర్ కామెంట్ పెట్టారు. ఏంటంటే బ్రదర్ ఎవ్రీ సండే డ్రింక్ చేసి పడుకోవచ్చు కదా అని పెట్టారు. పడుకోవచ్చు అండి, కాకపోతే మాకు సెలవు ఉండదు అంతే. మాకు కొత్తగా ఇక్కడికి జాబ్ కోసం వచ్చేవాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళకైతే సండే సెలవు లేదు. ఒకవేళ సండే ఇస్తే అది శాలరీలో కట్ అవుతుంది, అది పెయిడ్ లీవ్ కాదనమాట. అది పెయిడ్ ఇవ్వరు అండ్ మాకు శాలరీ ఇవ్వరు అది. ఒకవేళ మేము మా అంతటా మేము సెలవు తీసుకున్నా శాలరీ డిడక్ట్ అవుతుంది, లేదు వాళ్ళు సెలవు ఇచ్చినా సరే శాలరీ డిడక్ట్ అవుతుంది. సో అది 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 మేము చేస్తున్న లొకేషన్లోనే ఉస్టులుగా లొకేషన్ అనమాట, లెనిన్గ్రేడ్ రీజియన్ ఇది. ఈ కంపెనీలోని రూల్స్ అదనమాట. ఎక్కడైతే సండే సెలవులు ఉండవు ఇక్కడ మాకు. సో ఇది ఎక్కడితో నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. సో అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.